భీమవరం మండలం ఆ, కొవ్వాడ అన్నవరం గ్రామ వాస్తవ్యులు, ఏ?
కొవ్వాడపుంత. కొవ్వాడపుంత.
కొవ్వాడపుంత వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ ఆ, చోడపల్లి చోడిపల్లి ఆ, నూకరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి మన వృద్ధులాశ్రమంలో వారి కుటుంబీకులైన ఆ, నాగసాయి గారి సహకారంతో ఈరోజు భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ఆ, ముందుగా మనం నూకరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి నూకరాజు గారు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు ఆ, ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, వారు వారి కుటుంబాన్ని మన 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 ఆయుష్ కూడా పోసుకుని ఆ, చల్లగా ఉండాలని ఆ భగవంతుని ఆ, దీవించమని ప్రా- భగవంతుని ప్రార్థిద్దాం. మరియు ఈ రోజు మనకు అన్నదాత అయిన నూకరాజు గారు కాబట్టి ఆ నూకరాజు గారిని స్మరించుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.